పవన్ కళ్యాణ్ పార్టీకి కొత్త టెన్షన్ పట్టుకుందా? బకెట్ దెబ్బకు గాజు గ్లాస్ ఎక్కడ బద్దలైపోతుందోనని కంగారు పడుతున్నారా? దాన్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక కింద మీద పడుతున్నారా? వీడెవడండి బాబు అంటూ పక్క పార్టీ అధ్యక్షుని తలుచుకుని బ్రహ్మానందం సినిమా డైలాగ్ ని గుర్తు చేసుకుంటున్నారా? అసలేంటి బకెట్ బ్యాచ్ గొడవ? ఆ పేరు చెబితే జనసేన నేతలు ఎందుకు కంగారు పడుతున్నారు?
బ్యాలెట్ వార్లో వ్యూహ ప్రతివ్యూహాలకు అంతే ఉండదు. రాజకీయ ప్రత్యర్థిని దెబ్బకొట్టేందుకు ఒక్కోసారి అంచనాలకు అందనివి తెర మీదకొస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా పేర్లు పెట్టకున్నా త్రిశూల వ్యూహం, చక్రవ్యూహం, పద్మవ్యూహం లాంటి వాటికి ఏమాత్రం తగ్గకుండా స్కెచ్లు వేస్తూ ఉంటారు మన పొలిటీషియన్స్. అందులో అతి ముఖ్యమైనది పోలింగ్ బూత్లో ఓటర్ని కన్ఫ్యూజ్ చేయడం. ఒక ప్రధాన పార్టీ గుర్తును పోలిన గుర్తుతో మరో ఇండిపెండెంటో లేక చిన్నా చితక పార్టీనో పోటీ చేయడం, ఓట్లు చీల్చడం ఇటీవల బాగా పెరిగింది. ఆ క్రమంలో తాజాగా తెర మీదకొచ్చిందే జాతీయ జనసేన పార్టీ. ఆ పార్టీ అధ్యక్షుడి పేరు కూడా పవన్ కళ్యాణే. కాకుంటే ఇంటి పేరు మార్పు. జాతీయ జనసేన గుర్తు బకెట్ అంటే అది ఈవీఎంలోకి వచ్చేసరికి జనసేన గ్లాస్ గుర్తుకు దగ్గరగా కనిపిస్తుంది. ఈసారి ఏపీ ఎన్నికల్లో జాతీయ జనసేన కూడా పోటీ చేస్తూ ఉండటం పవన్ పార్టీ వర్గాలను కంగారు పెడుతుందట. గుర్తును పోలిన గుర్తును, పేరును పోలిన పేరుతో ఆ పార్టీ ఎక్కడ తమ ఓట్లు చీలుస్తుందోనని ఆందోళన పడుతున్నారట జనసేన నాయకులు. ఓవైపు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వబోనని పవన్ కళ్యాణ్ అంటుంటే, మరోవైపు ఈ కొత్త పార్టీ ఏదో తమ ఓటు బ్యాంకుకే ఎర్తపెట్టేలా ఉందన్న ఆందోళన పెరుగుతుందట గ్లాస్ పార్టీ వర్గాల్లో. అందుకు ఓ కారణముందట. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన కూకట్పల్లి నియోజకవర్గంలోనే పోటీ చేసింది జాతీయ జనసేన. అక్కడ ఆ పార్టీ బకెట్ గుర్తుకు దాదాపు ఎనిమిది వందల ఓట్లు పడ్డాయి. తమ గాజు గ్లాస్ గుర్తును పోలి ఉండటంతోనే ఓటర్లు కన్ఫ్యూజ్ అయి బకెట్కు వేశారని, వాస్తవంగా ఆ ఓట్లన్నీ తమవేనన్నది జనసేన వాదన. ఇదే పరిస్థితి రేపు ఏపీలో ఉంటే ఎలాగన్నదే ఆ పార్టీ నేతల ప్రశ్న. తెలంగాణ ఎన్నికల్లో తాము అంత సీరియస్ కాదు కాబట్టి నడిచిపోయింది గాని అదే ఏపీలో జరిగితే భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుందన్నది జనసేన వర్గాల ఆందోళన. అందుకే అసలు ఈ బకెట్ బ్యాచ్ వెనక ఎవరున్నారోనని ఆరా తీస్తున్నారట. ఆ విషయంలో సహజంగానే పవన్ పార్టీ నేతల చూపులు అధికార పార్టీ వైపే ఉన్నాయన్నది రాజకీయ వర్గాల మాట. మెజారిటీలు భారీగా ఉన్నప్పుడు ఇలాంటి గుర్తుల ప్రభావం కనిపించకపోవచ్చు. కానీ వందల్లోకొచ్చినప్పుడు మాత్రం ఫలితాలను తల్లకిందులు చేస్తూ ఉంటాయి ఈ పార్టీలు. గతంలో వైసీపీకి కూడా ఇలాంటి అనుభవమే ఎదురైంది. కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ ఎన్నికల గుర్తు హెలికాప్టర్. సడన్ గా ఈ సింబల్ చూసే వాళ్లకు ఫ్యాన్ గుర్తును పోలి ఉంటుంది. హెలికాప్టర్ బాడీ కంటే పైన ఉండే రెక్కలే హైలైట్ అయి కనిపించడమే అందుకు కారణం. అంతంత మాత్రపు చూపున్నవారు వైసీపీ ఫ్యాన్ గుర్తు, ప్రజాశాంతి హెలికాప్టర్ గుర్తుల మధ్య తేడాను అంత తొందరగా కనిపెట్టలేరన్న చర్చ అప్పట్లో జరిగింది. దీంతో గత ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ బీ ఫామ్స్ కు డిమాండ్ పెరిగిందన్న ప్రచారం బాగా నడిచింది.
అలాగే తెలంగాణలో కారు గుర్తును పోలిన రోటీ మేకర్, రోడ్డు రోలర్ సింబల్స్ బీఆర్ఎస్ను భయపెట్టాయి. వాటి కోసం ఆ పార్టీ ఢిల్లీ దాకా వెళ్లి పోరాడాల్సొచ్చింది. ఈ పరిస్థితుల్లో జనసేన పేరు గుర్తును పోలిన పార్టీ తెర మీదకి రావడం పలు రకాల అనుమానాలకు తావిస్తుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. అది సహజంగా వచ్చిన పార్టీనా లేక కావాలనే జనసేనను టార్గెట్ చేసుకున్నారా అన్న చర్చ జోరుగా జరుగుతోంది. దీన్ని గ్లాస్ పార్టీ ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.